Hello everyone, welcome to our channel Tet and dsc classes with simple tricks. ఈరోజు మనం మన క్లాస్లో తెలుగు 3rd class Telugu textbookలోని complete grammar గురించి తెలుసుకుందామండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి జంట పదాలు, వీటిని అనుకరణ పదాలు అని కూడా అంటారు. ఎగ్జాంపుల్స్ వచ్చేసి తలతల, కిలకిల, మిలమిల, గడగడ. ఇది ఏ లెసన్లో ఉంది అంటే మంచి బాలుడు. ఎవరు రచించారండి మంచి బాలుడు? ఆలూరి బైరాగి. అవునా? ఇతను రచించిన పాఠ్యం అది మంచి బాలుడు అనే పాఠ్యాంశంలో ఈ వ్యాకరణాంశం ఉందండి. తలతల, కిలకిల, మిలమిల ఇలాంటి పదాలను జంట పదాలు లేదా అనుకరణ పదాలు. అంటే ఒక తల అనే పదాన్ని తల అనే పదం మళ్ళీ అనుకరణ రూపంలో ఉంటుంది కాబట్టి మేబీ అలా అని ఉండొచ్చు. అనుకరణ పదాలు తల తల, కిలకిల. ఓకేనా? నెక్స్ట్ వాక్యాంత బిందువు, స్వల్ప విరామ బిందువు, ప్రశ్నార్థక పదాలు, ఆశ్చర్యార్థకం, ఇవి కూడా ఉన్నాయండి. వాక్యం చివర ఉండే బిందువుని వాక్యాంత బిందువు మనకు తెలుసు, ఫుల్ స్టాప్. స్వల్ప విరామం ఇచ్చే చోటు ఉండే బిందువుని స్వల్ప విరామ బిందువు అంటాం. కామ. ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఏమిటి, ఎలా, ఎవరు, ఇవన్నీ ప్రశ్నార్థక పదాలు. నెక్స్ట్ ఆశ్చర్యాన్ని తెలిపేది ఆశ్చర్యార్థకం గుర్తు. ఓకేనా? ఆశ్చర్యాన్ని తెలిపే పదాలు ఆశ్చర్యార్థక పదాలు. నెక్స్ట్ ప్రాస పదాలు. ప్రాస పదాలు ఏంటండి? ఆకలి, రోకలి, గెలుపు, తలుపు, తెలుగు, వెలుగు, చిలక, పలక, పెరుగు, పరుగు, పలుకు, తలుకు మొదలైనవన్నీ. అంటే ఇలా వచ్చే పదాలు అన్నింటినీ ప్రాస పదాలు అంటాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నామవాచకాలు. నామవాచకాలు అంటే మనకందరికీ తెలుసు, ఏవైనా పేర్లను తెలియజేసేవి నామవాచకాలు. మనుషులు, పక్షులు, వస్తువులు, ఇలా ఏ పేర్లైనా నామవాచకాలే. నెక్స్ట్ భ్రమక పదాలు. ఇవి ఎటు నుండి చదివినా ఒకేలా ఉండే పదాలండి. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ చదివినా, లాస్ట్ నుంచి ఫస్ట్ చదివినా ఒకటిలాగా ఉంటాయి. వికట కవి, జలజ, మిసిమి, ముత్యం, చీకటి, కిటికీ. ఓకేనా? ఇవన్నీ భ్రమక పదాలు. సర్వనామాలు. నామవాచకాలకు బదులుగా వాడేవి సర్వనామాలు. మనకు తెలుసండి నామవాచకాలు అంటే ఏంటి? పేర్లు. పేర్లకు బదులుగా వాడేవి. రవికి బదులుగా వాడేది అతడు. అలా అతడు, ఆమె, అది, మేము, నేను, వారు, వీరు మొదలైనవన్నీ సర్వనామాలు. నెక్స్ట్ ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఏంటండి? ఎగ్జాంపుల్స్ చూడండి ఒకసారి. ఉప్పు, చిన్న, గువ్వల చెన్న, కన్నీరు, అత్త, పెద్ద. అంటే ఏ అక్షరానికి అదే అక్షరం ఒత్తుగా కలిగిన పదాలను ఏమంటామండి? ద్విత్వాక్షరాలు అంటాం. అవునా? ఇప్పుడు పాకి పా ఒత్తే ఉంది. అవునా?
ఇలాంటి డబల్ డబల్ అని గుర్తుపెట్టుకోండి, అంతే సింపుల్. ద్విత్వాక్షరాలు మాకు తెలుసులేండి, ద్విత్వాక్షరాలు కూడా తెలీదా అనుకోవద్దండి. కొంచెం గ్యాప్ వచ్చేసి మైండ్ ఆటోమేటిక్గా కన్ఫ్యూజ్ అయిపోతుంది సంయుక్త అక్షరాలకి ద్విత్వాక్షరాలకి. సో ముందే క్లారిటీగా ఒక చిన్న లాజిక్ పెట్టుకుంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఓకేనా? ద్విత్వం అంటే రెండు, సో ఒకటే అక్షరం రెండు సార్లు రావడం, ఒకటి కంప్లీట్ అక్షరం, ఒకటి ఒత్తు. ఓకేనా? నెక్స్ట్ సంయుక్త అక్షరాలు సముద్రం, కవయిత్రి, కావ్యం, కళ్యాణం, సుభద్ర. సంయుక్తం అంటే రెండు కలిసి ఒకటిలాగా, అంతే కదండి. సముద్రంలో దాకి రావత్తొచ్చి దా రా కలిపి సముద్రంలా చదువుతాం. సో సంయుక్తమైంది అక్కడ. సో సంయుక్తాక్షరాలు సముద్రం, కవయిత్రి, కావ్యం, కళ్యాణం, సుభద్ర. ఓకేనా? నెక్స్ట్ క్రియాపదాలు. క్రియాపదాలు అంటే ఏంటి? పనులను తెలియజేసే పదాలు. చేశాడు, తిన్నాడు, కోసింది, చూసింది, వెళ్తాడు, చెప్పాడు మొదలైనవన్నీ క్రియాపదాలే. ఓకేనా? 3rd class లో ఏం గ్రామర్ ఉంటుంది అనుకోవద్దండి. ఈ ప్రాస పదాలు, భ్రమక పదాలు, ఇంకేంటి ఇంకేం పదాలు చెప్పుకున్నాం మనం, జంట పదాలు. చూసారా, చాలా కన్ఫ్యూజింగ్గా, అంటే బిట్ ఇచ్చినప్పుడు ఆప్షన్స్ ఎలా ఇస్తున్నారంటే ఈ మధ్య అన్నీ కరెక్ట్ ఉన్నట్లే అనిపిస్తుంది, కానీ ఆన్సర్ మనం గుర్తుపట్టలేము. చిన్న ఐడియా పెట్టుకొని లాజిక్ పెట్టుకొని గుర్తుపెట్టుకుంటే ఎంత పెద్ద బిట్ అయినా ఈజీగా చేయగలుగుతాం. ఓకేనా? సో ఇదండి 3rd class Telugu పూర్తి వ్యాకరణాంశాలు. ఓకేనా? క్లాస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? Thank you for watching.